How to divide fractions అంటే రెండు ఫ్రాక్షన్స్ ఇచ్చి వాటిని డివిజన్ చేయమన్నప్పుడు ఈజీగా మనం కన్ఫ్యూజన్ లేకుండా చేయడానికి ఒక రూల్, KFC rule ఉందండి. దాని ప్రకారంగా మనం ఈజీగా సింప్లిఫై చేయొచ్చు. ఎగ్జాంపుల్ 2/5 divided by 7/3. ఇందులో దీని KFC రూల్ని దీన్ని ఇక్కడ కే, ఇక్కడ ఎఫ్, ఇక్కడ సి అప్లై చేయాలి. కే అంటే కీప్, ఎఫ్ అంటే ఫ్లిప్ అండ్ సి అంటే చేంజ్. అంటే ఇక్కడ ఫస్ట్ ఫ్రాక్షన్ని యాజ్ it ఈజ్గా ఉంచేయాలి, 2/5. తర్వాత ఇక్కడ డివిజన్ని చేంజ్ చేయాలి, ఏమవుతుంది? మల్టిప్లికేషన్గా మారుతుంది. తర్వాత ఈ సెకండ్ ఫ్రాక్షన్ని ఫ్లిప్ చేయాలి, 7/3 వచ్చేసి 3/7. ఇప్పుడు మనం ఈజీగా ఇక్కడ మల్టిప్లికేషన్ సింబల్ ఉంది కాబట్టి మనం 2 3 జా 6, 5 7 జా 35. This is the answer. So ఈజీగా ఈ KFC rule మనం అప్లై చేసి ఈజీగా సింప్లిఫై చేయొచ్చు.